హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనపడేది అమగరాలో ఓ సూక్, జమియా సూక్ అన్నీ కలిపి ఉన్నాయి దీంట్లోనే. ఈ సూకులో మనకి ఏ వస్తువు కావాలన్నా దొరుకుతాయి. ప్రతి వస్తువు మంచి మంచి క్వాలిటీగానే ఉంటాయి. అలాగే డబ్బులు కూడా అలాగే ఉంటుంది మంచి క్వాలిటీగా. ఇక్కడ చూడండి, చాయ్ వేసుకునేటి ఇవి, గవ్వ పోసుకునేటి స్టీల్ ఉన్నాయి, గోల్డ్ కలర్ ఉన్నాయి. ఇవన్నీ చాయ్ ఫ్లాస్క్లు, ఇవి గవ్వ వేసుకునేటివి, ఇవి తమ్మ ఇది గఫూర్ పెట్టుకునేది, తర్వాత ఇది ఖర్జూరం పెట్టుకునేటివి. ఇవన్నీ ఇక్కడే చూడండి. గ్యాస్ పోగులు కూడా ఉన్నాయి, గ్యాస్ పోగులు, తర్వాత మైక్రోలు, ఇళ్ళల్లో చెత్త ఊడ్చుకోవడానికి అవి వస్తువులు ఉన్నాయి, మైక్రోలు ఉన్నాయి. ఏ వస్తువు కావాలన్నా దొరుకుతాయి. ఇవైతే మనం ఏదైనా సరదాగా ఉండడానికి బయట ఎడార్లలో కానీ అక్కడ అట్లా సరదా చేయడానికి టెంట్ లాగా ఉన్నాయి, టెంట్లు అవన్నీ వస్తువులు ఉన్నాయి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏది లేదు. ఈ వస్తువులు మంచి మంచి బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. ఏ వస్తువు అయినా దొరుకుతుంది ఇక్కడ. ఇవి చూడండి, దీపంలాగా ఉన్నాయి, మంచి మంచి బాగా ముచ్చటగా ఉన్నాయి ఈ దీపాలు. పెనాలు, మనం ఏదైనా చేసుకోవడం, వంట చేసుకోవడం పెనంలు. ఇవన్నీ చాయ్ గ్లాసులు, చాయ్ తాగడానికి, ఏదన్నా చిన్న చిన్న వస్తువులు తినడానికి, స్వీట్స్ తినడానికి అవి ఉన్నాయి. ఇవన్నీ చాయ్ గ్లాసులు. ఇవి అయితే గవ్వ వేసిన తర్వాత అన్నీ గవ్వ చేసుకునే వస్తువులు, గవ్వ పోసుకొని హీట్గా ఉంటాయి ఇవన్నీ. ఇవన్నీ చాయ్ వేసుకు వేడి నీళ్ళు కాంచుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి, ఎన్ని చూసినా అన్ని చూసేంత వరకు ఉన్నాయి వస్తువులు అయితే ఎక్కువ. ఒక్కొక్కటి అయితే మన ఇండియా లెక్క రెండు వేలు మూడు వేలు రూపాయలు ఉన్నాయి. ఈ పెనంలు చూడు ఎంత బాగున్నాయి, దోశలు వేసుకోవడానికి, చపాతీలు వేసుకోవడానికి ఏది కావాలన్నా ఉన్నాయి. ఇక్కడే మంచి మంచి కత్తులు కూడా ఉన్నాయి. బాగా చికెన్ కోసుకోవడానికి, మటన్ కోసుకోవడానికి మంచి మంచి పెద్ద పెద్ద కత్తులు, ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు దొరుకుతాయి. కత్తులు ఏ క్వాలిటీకి కావాలంటే ఆ క్వాలిటీకి ఉన్నాయి. ఇలా చెప్పుకుంటే పోతే ఎన్నో వస్తువులు ఉన్నాయి ఇక్కడ, చూసే అన్ని వస్తువులు ఉన్నాయి. చూడండి ఈ కత్తులు ఎంత బాగున్నాయో, ఓ కత్తి ఎలాగున్నాయో. ఈ కత్తులు ఈ మంచి మంచి రేట్లలో ఉన్నాయి. ఇవన్నీ వంట సామాన్లు, చిన్న చిన్న పాత్రలు, అవి అన్నీ వంట పాత్రలు ఉన్నాయి ఇక్కడ, మంచి మంచి వంటలు చేసుకోవడానికి. అవి అయితే పెద్ద గ్యాస్ సంబంధించి పెద్ద పెద్ద కుక్కర్లు, రైస్ కుక్కర్ లాగా, కూర కుక్కర్లు, రైస్ కుక్కర్లు మాదిరిగా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దవరాలు, పెద్ద పెద్ద డేక్షాలు, చిన్న చిన్న అన్నం చేసుకోవడానికి మంచి మంచి అవి దవరాలు, చెరవలు. ఇక్కడైతే పెద్ద దవరాలు ఉన్నాయి. ఇవి అయితే అన్నం చేసుకున్న తర్వాత దాంట్లో పెట్టుకొని అందరూ తింటారు. కువైట్ వాళ్ళు అందరూ ఒకే ప్లేట్లో తింటారు. ఓకే బాయ్, ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.